నమస్తే, welcome to meta news. Y C P హయాంలో అరాచకాలకు పాల్పడి తప్పించుకుని తిరుగుతున్నారు కొంతమంది వైసీపీ కీలక నేతలు. మరికొందరు బెయిల్ పైన బయట ఉన్నారు. TDP నేతలు బోండా ఉమామహేశ్వరరావు, బుద్దా వెంకన్న పైన దాడి కేసులో నిందితుడు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రధాన అనుచరుడు తురాక కిషోర్కు మాచర్ల జూనియర్ సివిల్ కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. గత కొంతకాలంగా తప్పించుకుని తిరుగుతున్న తురాక కిషోర్ ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. హైదరాబాద్లో తురాక కిషోర్ని అరెస్ట్ చేసిన ఏపీ పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. విచారణ చేపట్టిన న్యాయస్థానం రెండు వారాల పాటు రిమాండ్ విధించింది. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అరాచకాలకు పాల్పడటంతో నమోదైన కేసుల నేపథ్యంలో మే ఇరవై రెండున పిన్నెల్లి సోదరులు హైదరాబాద్కు పారిపోయారు. అప్పటి నుంచి వారి అనుచరులు కూడా అజ్ఞాతంలోకి వెళ్లారు. తర్వాత పిన్నెల్లి సోదరులిద్దరూ ముందస్తు బెయిల్ పైన బయట ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆరు నెలలుగా కిషోర్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న తన అన్న శ్రీకాంత్ వద్దే ఉన్నట్లుగా సమాచారం. హైదరాబాద్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలిసేందుకు వస్తున్నాడన్న సమాచారం మేరకు విజయపురి సౌత్ రాణా ఎస్ఐ షఫీ బృందం రెండు రోజుల క్రితం హైదరాబాద్కు వెళ్ళింది. ఈ క్రమంలో ఉదయం కిషోర్ను అతని సోదరుడు శ్రీకాంత్ను అదుపులోకి తీసుకుని మాచర్ల తీసుకొచ్చారు. కిషోర్ పైన మూడు హత్యాయత్నం కేసులతో పాటు మరో ఏడు ఇతర కేసులున్నాయి. మాచర్లలో TDP కార్యకర్తల ఇళ్లల్లోకి చొరబడి వారి ఆస్తులు, వాహనాలు ధ్వంసం చేశారు. మహిళలపైన దాడులు చేశారు. TDP నేతల ఇళ్లను తగలబెట్టిన కేసులను తురాక కిషోర్ నిందితుడిగా ఉన్నారు. వైసీపీ హయాంలో రెండు వేల ఇరవైలో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా వైసీపీ నేతలు మాచర్ల నియోజకవర్గంలోని బొద్దిలివీడులో TDP వారిని నామినేషన్ వేయకుండా తురాక కిషోర్ అడ్డుకున్నారు. దీంతో పార్టీ ఎన్నికల పరిశీలకులుగా బోండా ఉమా, బుద్దా వెంకన్న, న్యాయవాది పారా కిషోర్లు chandrababu naidu అక్కడికి పంపారు. వీరి కారు మాచర్ల సాగర్ రింగ్ రోడ్ వద్దకు రాగానే కర్రలు కత్తులతో సిద్ధంగా ఉన్న వైసీపీ నేతలు దాడులకు తెగబడ్డారు. బోండా ఉమా, బుద్దా వెంకన్నలు ప్రయాణిస్తున్న కారు అద్దాల్లోంచి పెద్ద కర్రలతో కిషోర్ దాడి చేశారు.
ఈ దాడిలో న్యాయవాది పారా కిషోర్ తీవ్రంగా గాయపడ్డాడు. అనంతరం ఆసుపత్రిలో చేర్చడంతో ప్రాణాపాయం తప్పింది. ఈ చర్యలపై పోలీసులు తురాక కిషోర్ని అరెస్ట్ చేసి స్టేషన్ బెయిల్ ఇచ్చి వదిలేశారు. దీంతో తురాక కిషోర్ పారిపోయాడు. తురాక కిషోర్ దురాగతాలకు సంబంధించి ఈ వీడియో అప్పట్లో సంచలనం రేకెత్తించాయి. తురాక కిషోర్ పై చర్యలు తీసుకోవాలంటూ TDP నేతలు ఫిర్యాదు చేసినా తురాక కిషోర్ తప్పించుకుని తిరుగుతూ ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి బ్రదర్స్ ప్రధాన అనుచరుడిగా ఉన్న తురాక కిషోర్ అరాచక శక్తిగా ఎదిగాడు. గత ఐదేళ్లలో జరిగిన దారుణాలకు తురాక కిషోర్ కారణంగా చెబుతున్నారు. అరాచకాలకు కారణమైన తురాక కిషోర్ కి బహుమతిగా మాచర్ల మున్సిపాలిటీ చైర్మన్ పదవి ఇచ్చారు పిన్నెల్లి బ్రదర్స్. దీంతో మరింతగా రెచ్చిపోయాడు తురాక కిషోర్. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో మాచర్లలో TDP నిర్వహించిన ఇదేం కర్మ కార్యక్రమంలోనూ కత్తులు, రాడ్లతో, కర్రలతో విరుచుకుపడ్డారు. TDP నేతలు, కార్యకర్తలు హతమార్చేందుకు ప్రయత్నించారు. ఈ దారుణాలకు తురాక కిషోర్ కార్యకర్తలే కారణమని పోలీసులకు కంప్లైంట్ చేసినా పోలీసులు అసలు పట్టించుకోలేదు. మాచర్ల TDP కార్యాలయం దగ్ధం కేసులో కీలక సూత్రధారిగా తురాక కిషోర్ ఉన్నాడు. ఈ కేసులోనూ పోలీసులు సరిగా స్పందించలేదు. మాచర్ల TDP ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి పైన తురాక కిషోర్, పిన్నెల్లి అనుచరులు అనేక సార్లు దాడులకు తెగబడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాచర్ల నియోజకవర్గంలో TDP కార్యకర్తలపై జరిగిన దాడులు, అరాచకాల్లో తురాక కిషోర్ ప్రధాన నిందితుడు. కానీ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం రావడంతో పిన్నెల్లి సోదరులతో పాటు తురాక కిషోర్ పరారయ్యాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయి బెయిల్ పైన బయటున్నారు. ఇటీవలే విదేశాలకు కూడా వెళ్ళొచ్చి ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నట్లుగా తెలుస్తోంది. తురాక కిషోర్ అరెస్ట్, రిమాండ్ అనంతరం అందరి ఫోకస్ పిన్నెల్లి వెంకట్రామరెడ్డిపై పడింది. అన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి జాడ మాత్రం ఇప్పటికీ తెలియదు. విధుల్లో ఉన్న సీఐపై దాడి చేసిన ఘటనలో ప్రధాన నిందితుడిగానే కాదు, పోలింగ్ రోజు అల్లర్లో సూత్రధారి అయిన పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి ఎక్కడున్నాడో తెలియదంటున్నారు పోలీసులు. మాచర్ల అల్లర్ల కేసులో నిందితుల్లో ఒకడైన తురాక కిషోర్ అరెస్ట్ అవడంతో పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి ఎక్కడున్నాడో తెలుస్తుందని అంటున్నారు. పిన్నెల్లి బ్రదర్స్ ఇద్దరు హైదరాబాద్లో ఉన్నారని తెలుస్తోంది. ఎన్నికల సమయంలో మాచర్లలో పీడబ్ల్యూ కాలనీ పోలింగ్ కేంద్రంలో తురాక కిషోర్తో కలిసి వెంకట్రామిరెడ్డి బీభత్సం చేశారు. కారుతో ఢీకొట్టి పది మందిని గాయపరిచారు. TDP నేత కేశవరెడ్డి ఇంటిపైన దాడి చేసి ఇళ్లు, కారు ధ్వంసం చేశారు. మంగళగిరి పోలీస్ స్టేషన్లో జీరో ఎఫ్ఐఆర్ కింద మూడు వందల ఏడు సెక్షన్ నమోదు చేశారు. పోలింగ్ ముగిశాక కూడా వీరి దాడులు ఆపలేదు. కారంపూడిలో సీఐ పైన దాడి చేశారు. ఈ ఘటనలో వెంకట్రామిరెడ్డి పైన మూడు వందల ఏడు సెక్షన్ కింద హత్యాయత్నం కేసు నమోదైంది. రెండు హత్యాయత్నం కేసులున్న పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి జాడను త్వరలోనే కనిపెడతామని పోలీసులు అంటున్నారు. మాచర్లలో వైసీపీ నిర్వహించిన పోరుబాట నిరసనలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారని తెలుస్తోంది. తన సోదరుడు వెంకట్రామిరెడ్డిని దాచిపెట్టి పోలీసులతో రామకృష్ణారెడ్డి దాగుడు మూతలు ఆడుతున్నారని మాచర్లలో పిన్నెల్లి బ్రదర్స్ బాధితులు వాపోతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.